Welcome to TRV news. Drainage పొంగి ఇళ్లలోకి చేరిన మురుగునీరు. ఘట్కేసర్ మున్సిపాలిటీ 10వ వార్డులో కరీంగూడ రోడ్డులో గల షేక్ జబర్ ఇంటి వద్ద వర్షం పడిన ప్రతిసారి డ్రైనేజీ నీరు పొంగిపొర్లి ఇళ్లలోకి మురికి నీరు చేరి చాలా దుర్వాసన వస్తుంది. బాధితుడు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకునే నాదుడు లేకపోయాడు. బాధితుడు ఇల్లు ఖాళీ చేసే పరిస్థితి నెలకొన్నది. చిన్న చిన్న పిల్లలతో నివాసం ఉండే ఈ ఇళ్లలో మురికి నీరు చేరటం వల్ల సీజనల్ వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ గారు ఈ సమస్యను పరిశీలించి బాధితుల సమస్యలు పరిష్కరించాలని షేక్ జబర్ అతని కుమారుడు కోరుతున్నారు. ఆ సమస్య పరిష్కరించకపోని ఎడల బాధితుని పక్షాన పోరాటానికి బస్తీవాసులు సిద్ధంగా ఉన్నారు. ఇది గమనించి కమిషనర్, వార్డు మెంబర్ వెంటనే స్పందించాలని బస్తీవాసులు కోరుతున్నారు.
ఏమంటున్నామా, అదే మాట మీరు అని చెప్తే అది కమిషనర్కి చేస్తాం అన్నట్టు ఇట్లా.
ఇది డ్రైనేజ్ నీళ్ళు మొత్తము నిండి మా ఇంట్లోకి వస్తున్నా అన్న. మా కౌన్సిలర్ శశికళ అమ్మకి కూడా చెప్పినాము, అమ్మ మాకు ఇట్లా మొత్తం నీళ్ళు వస్తున్నాయి, ఇంట్లో మొత్తము దోమలు కరుస్తున్నాయి అనేసి చెప్తే కూడా ఇగో మొత్తం ఏం పట్టించుకుంటలేడు, మొత్తం గలీజ్గా వాటర్ వస్తుంది ఇంట్లోకి అని చెప్తే కూడా వాళ్ళు ఏం పట్టించుకుంటలేరు. వాళ్ళకి కూడా ఒక మాట చెప్పినాము, వాళ్ళు ఏమంటారు అని అంటే ఏమన్నా వాళ్ళు మాట్లాడతలేరు, చూద్దాం తీ అని చెప్తున్నారు. మళ్ళీ తర్వాత కూడా మనం మాట్లాడతలేరు. ఇంకొకటి సంగతి ఏంటంటే మాకు మొత్తం డెనిస్ వాటర్ కాకుండా ఇంకొకటి కొత్త ఈ మన బయట వాటర్ మొత్తము మా ఇంట్లోకి మొత్తం వస్తున్నాయి. ఒకసారి మీరు చూసుకోవచ్చు వీడియో మొత్తము. ఏంటంటే మొత్తం పట్టించుకోకుండా చేస్తున్నారు. ఇది వాళ్ళు ఎందుకు దేని గురించి చేస్తున్నారు మాకు తెలియదు. ఓటు అడగడానికి వస్తారు, ఏంటంటే ఓటేయమని చెప్తారు. సరే ఓటేస్తే కానీ ఇట్లా మొత్తం డెనిస్ నీళ్ళు మొత్తం మా ఇంట్లోకి వస్తాయి. మా ఇంటి పక్క వాళ్ళ ఇంటికి కూడా ప్రాబ్లం అవుతుంది. ఇగో మొత్తం నీళ్ళు చూడండి ఒకసారి మొత్తము ఇలా వాళ్ళ ఇంటికి వీడియో తీసుకోమని చెప్తున్నాం మేము కూడా. మీరు ఒక్కసారి చూసి ఏమైనా చేయాలంటే ఏం సార్ మేడం మేడమా సారా ఎవరో మాకు తెలియదు, ఉన్న మాట చెప్తున్నాం. ఏంటంటే మాకు మాత్రం నీళ్ళు లోపలికి రాకుండా ఒక ఏదైనా చేస్తారని
పెద్ద రోడ్ రావాలి కదా, పెద్ద రోడ్ వచ్చేదాకా మున్సిపాలిటీ చేసేది.
ఇంతకు ముందుకు 10 సార్లు చెప్పినాము, అయినా కానీ ఎవరు పట్టించుకోలే.
కరెక్టే. అప్పుడేమో మనం చెప్తే నడిచేది, ఇప్పుడు అట్లా లేదు.
దేవేందర్ అన్నకు చెప్పినాము, వాళ్ళ భార్యకు కూడా చెప్పినాము పోయి, ఆయన వాళ్ళు కూడా పట్టించుకోలేదు.
ఏమనంటే ఓ పెద్ద ఒకటి కాకుండా ఒకటి రాజకీయం అయిపోతుంది ఆడ.
ఏంటంటే మేము ఉండాలా బస్సులా వెళ్ళిపోవాలా, మాకు ఏం అర్థమవుతలే. మా ఇల్లులు కూలిపోయేటట్టు ఉన్నాయి, మొత్తం మొత్తం నీళ్ళు మొత్తం ఇట్లా వస్తే మొత్తం ఇల్లులు కూలిపోయేటట్టే ఉన్నాయి అనేసి మేము మనవి చేసుకుంటున్నాం. ఎవరైనా పెద్ద మనుషులు ఉంటే వచ్చి దానికి ఒకటి ఏదైనా ఒక దారి చేస్తే అయిపోతుంది.